పృథ్వీ విష్ణుప్రియ మధ్య నిజంగానే ప్రేమ చిగురిస్తుందా అంటే ఖచ్చితంగా అవుననే తెలుస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈరోజు లైవ్లో కూడా విష్ణుప్రియ ఒక డ్రెస్ వేసుకొచ్చిందని వెంటనే ఇమీడియట్గా మన పృథ్వీ కూడా నా దగ్గర కూడా ఇదే డ్రెస్ ఉంది, నేను కూడా ఇదే వేసుకుంటాను, ఫస్ట్ నువ్వు వేసుకో తర్వాత నేను వేసుకుంటానని చెప్పేసి బిగ్ బాస్ కూర్చోండి హాల్లో అందరూ కూర్చోండి అని అనౌన్స్మెంట్ చేసినప్పటికీ కూడా తను బాత్రూమ్కి వెళ్ళి అర్జెంటుగా బట్టలు మార్చుకుని వచ్చి తనకి మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నాడు అనమాట. అయితే పక్కనున్న సోనియా యష్మిన్ ఇద్దరు కూడా ఓహో నువ్వు విష్ణుప్రియ వేసుకొచ్చిందని వేసుకొచ్చావంటే అవును నేను విష్ణుప్రియ కోసం వేసుకొచ్చాను అని అన్నాడు. అనగానే ఇంక విష్ణు మురిసిపోయింది. ఇంక విష్ణుకి కానీ నిజంగా చెప్పాలంటే విష్ణుకి కొంచెం పృథ్వీ అంటే చాలా ఇష్టం, అది తెలిసిపోతుంది తన కళ్ళల్లో కానీ తన ఫేస్లో కానీ. పృథ్వీ ఏం చెప్పినా కూడా సిగ్గుపడుతుంది, పృథ్వీ ఏం మాట్లాడినా కూడా ఇష్టంగా అంటుంది. సో పృథ్వీ అండ్ విష్ణుప్రియ మధ్య సంథింగ్ సంథింగ్ ఏదో నడుస్తుంది. పృథ్వీకి పూర్తి స్థాయి లవ్ ఉందా లేదా క్రష్ ఏం తెలియదు కానీ విష్ణుప్రియ మాత్రం మనస్ఫూర్తిగా పృథ్వీని ఇష్టపడుతుందని నాకు అర్థమైంది. ఎందుకనంటే పృథ్వీ తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్లా ఉంటాడని తను ఎన్నో సందర్భాల్లో లైవ్లో చెప్పింది. ఈవెన్ తను వాడే పర్ఫ్యూమ్ కూడా తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వాడుతున్నాడని చెప్పింది అనమాట. సో ఇట్లాగా మరి పృథ్వీ దాన్ని యాక్సెప్ట్ చేస్తాడా లేదో చూడాలి.